నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి మొదలైంది. ఈ రోజు నేను మధ్యప్రదేశ్ రాష్ట్రం భోపాల్లో ఉన్నాను. మధ్యప్రదేశ్లో నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 100 రోజులు దాటినటువంటి మోహన్ యాదవ్, గతంలో శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఉండేవారు. ఆయన 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. చాలా మంచి పేరు వచ్చింది, ఆయన అనుభవజ్ఞుడు. ఈసారి విజయం సాధించిన తర్వాత భారతీయ జనతా పార్టీ శివరాజ్ సింగ్ చౌహాన్ గారిని పక్కన పెట్టి మోహన్ యాదవ్ అనే ఆయనని ముఖ్యమంత్రిగా చేసింది. ఈయన 100 రోజుల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించాడని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. అది అలా పక్కన పెడితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు వచ్చి, అమిత్ షా గారు వచ్చి ప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని 4.5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పూర్తిగా వాడుకుని రాజ్యసభలో బలం లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ఓట్లు వేస్తేనే బిల్లులు పాస్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అన్ని రకాలుగా కూడా జగన్మోహన్ రెడ్డిని వాడుకుని డబ్బులకి అమ్ముడు పోయిన కొంతమంది భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకులు Chandrababu దగ్గర డబ్బులు తీసుకొని పొత్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం అనేది అనైతికము, అప్రజాస్వామ్యం. ఆ పొత్తు కూడా అప్రజాస్వామ్య పొత్తే, విషకూటమి. అది ఎన్డీఏ కూటమి కాదు, విషకూటమి అయిపోయింది. వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు. ఇదే ఈయన రెచ్చిపోతున్నాడు Chandrababu నాయుడు. Chandrababu నాయుడు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి తెచ్చిస్తున్నాడు ఆ పింఛన్లని అడుగుతున్నావు నువ్వు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ నాయన ఖర్జూరం నాయుడు ఇచ్చింది సంపాదించింది ఇచ్చావా పింఛన్ల కింద? లేకపోతే ఖర్జూరం నాయుడు తండ్రి లవంగం నాయుడు ఇచ్చింది పింఛన్ల కింద ఇచ్చావా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? సమాధానం చెప్పు Chandrababu. లవంగం నాయుడు ఇవ్వలేదు, ఖర్జూరం నాయుడు ఇవ్వలేదు. ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ముని ప్రజలకే దారాదత్తం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజల సొమ్ముని దోచుకుని దాచుకున్నది భారతదేశంలోనే కాదు, విదేశాల్లో కూడా దాచుకున్నది Chandrababu నాయుడు. ఆ విదేశాల నుంచి ఎలక్షన్ టైంలో, ఎన్నికల టైంలో ఫండ్ రావాలి, డబ్బులు రావాలి అంటే కేంద్ర ప్రభుత్వంతో మద్దతు ఉండాలి. అందుకని కేంద్ర ప్రభుత్వం కూడా దొంగచాటు కాకుండా డైరెక్ట్ గానే Chandrababu నాయుడుతో పొత్తు పెట్టుకుని విదేశాల నుంచి డబ్బు వచ్చేందుకు Chandrababu నాయుడికి సహకరించేసినట్లయింది ఇది. Chandrababu నాయుడు, నువ్వు నంద్యాల ఉప ఎన్నికలప్పుడు ఏం మాట్లాడావు ముఖ్యమంత్రిగా ఉండి? రోడ్లు నేనే ఇచ్చాను, మరుగుదొడ్లు నేను కట్టించాను, బియ్యం నేను ఇస్తున్నాను, ఇవన్నీ నేను ఇచ్చేవన్నీ తిని నాకు ఓటు వేయరా మీరు, మీ అంత చూస్తా అన్నావు కదా. అంటే అది నీ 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 ఇంట్లో నుంచి తెచ్చి ఖర్జూరం నాయుడు సంపాదించింది పెట్టావా, లవంగం నాయుడు ఇచ్చింది పెట్టావా? మా డబ్బులు మాకు పెట్టావు, దానికి కూడా తిట్టడం మొదలెట్టావు. నువ్వు దోచుకున్నావు, దాచుకున్నావు. జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ గా డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా 4,19,000 కోట్ల రూపాయలు, 19,000 కోట్ల రూపాయలు అవ్వ తాతలకి, అక్క చెల్లెళ్ళకి, అమ్మలకి, అన్నదమ్ములకి అందరికీ డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బులు ఇచ్చాడు. అప్పులు 13 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు చూపించమను నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ మంత్రి చెప్పమని ఆంధ్రప్రదేశ్ అప్పు 13 లక్షల కోట్ల రూపాయలు ఉందని. రాష్ట్ర విభజన జరిగినప్పుడు 1,59,00,000 రూపాయలు అప్పు ఉన్నది. Chandrababu నాయుడు మే 2019లో ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పటికీ 2,25,000 కోట్ల రూపాయలు అప్పు ఉంది. 4 లక్షల కోట్ల రూపాయలు అక్కడే అప్పులున్నాయి Chandrababu ముఖ్యమంత్రిగా ఉండగా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu నాయుడు చేసిన అప్పుల్ని తీర్చుకుంటూ వాటికి వడ్డీలు కడుతూ కూడా, సంక్షేమ పథకాలు అమలు చేస్తూ కూడా, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా 4,19,000 కోట్ల రూపాయలు పంచిపెట్టినాక కూడా, లబ్ధిదారులకు అందజేసిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పు 6.8 లక్షల కోట్లు మాత్రమే. ఉత్తరప్రదేశ్ మనకంటే ఎక్కువ అప్పుల్లో ఉంది. అది చెప్పవేంటి? మోడీ గారు చెప్పడు, అమిత్ షా గారు చెప్పడు, Chandrababu నాయుడు చెప్పడు, పురంధరేశ్వరి చెప్పడు, Pawan Kalyan చెప్పడు, ఎవరు చెప్పరు. ఎందుకు చెప్పరు? ఏ ఏ రాష్ట్రం ఎంత అప్పుల్లో ఉందో చెప్పరండి. ఆంధ్రప్రదేశ్ 13 లక్షల కోట్ల అప్పు, 13 లక్షలు. అసత్యాలు చెప్పేందుకు ఒక హద్దు పద్దు అంటూ ఉండాలి. Chandrababu నాయుడు గాని, నమో గారు గాని, షా గారు గాని, పురంధరేశ్వర్ గారు గాని, గాలి సింగ్ అలియాస్ ప్యాకేజీ స్టార్, వీళ్ళు అబద్ధం కంటే ముందు పుట్టారు. వీళ్ళు అసత్యం అనే దానికంటే కూడా ముందు పుట్టారు వీళ్ళందరూ, ఈ నాయకులు. తెలుగు ప్రజలారా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఈ దొంగల కూటమి ఎన్డీఏ అంటే నేషనల్ దొంగల కూటమి అయిపోయింది. నేషనల్ దొంగల ఎలియన్స్, నేషనల్ దుర్మార్గుల ఎలియన్స్, నేషనల్ దోపిడీదారుల ఎలియన్స్, నేషనల్ దొమ్మిడిదారుల ఎలియన్స్. అది నేషనల్ డెమోక్రటిక్ ఎలియన్స్ కాదది. ఆలోచించండి. అమిత్ షా గారు కానీ, మోడీ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం అనేది శోచనీయం, గర్హనీయం. వాళ్ళు చాలా తప్పు చేశారు. తర్వాత వచ్చే ఎన్నికల్లో జూన్ మాసంలో వాళ్ళ బలమెంతో వీళ్ల బలమెంతో తెలిసిపోతుంది. మోడీ గారి బలంగా వీచేటట్లుంటే దేశం మొత్తంలో ఎన్డీఏ కూటమిలో 29 పార్టీల పొత్తేందుకు ఆయనకి? ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి లాగా భారతీయ జనతా పార్టీ మోడీ గారి పేరు మీద భారతదేశం మొత్తం ఎన్నికలకు వెళ్ళమనండి, ఒక్క పార్టీతో పొత్తు లేకుండా. దమ్ము ధైర్యం ఉండాలి ఆ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి. పొత్తులు లేకుండా జగన్మోహన్ రెడ్డి వెళ్ళినట్టుగానే దేశం మొత్తం పోటీ చేయమనండి ఆ ఒక్క పార్టీని. మిగిలిన 28 పార్టీలు పొత్తు ఎందుకు జనతా పార్టీకి, భారతీయ జనతా పార్టీ అంటే? మోడీ గారి గాలే లేదు. మోడీ గారు కూడా పరాన్న జీవి, ఇతర పార్టీల మీద ఆధారపడి ఆయన పరిపాలిస్తున్నాడు. తెలుగు ప్రజలారా ఆలోచించండి. సింహం సింగల్ గానే వస్తుంది, జగన్ సింగల్ గానే వస్తున్నాడు. ఆలోచించండి. సంక్షేమ పథకాలు అమలు చేసి సామాజిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావాలా, ఫ్యాన్ గుర్తు కావాలా, లేకపోతే వాడిపోయే కమలం గుర్తు కావాలా, తుప్పు పట్టే సైకిల్ గుర్తు కావాలా, పగిలిపోయే గ్లాసు గుర్తు కావాలా? ఆలోచించుకుని 13వ తారీఖు నాడు విజ్ఞతతోటి మనకి పంచభూతాల్లో ఒకటైనటువంటి గాలిని అందించే ఫ్యాన్ గుర్తుకు ఓటేసుకుని గెలిపించి రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి చేయూతనివ్వండి. జై హింద్.